హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే మసాలా వడని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసము ఒక కప్పు పచ్చిశనగపప్పుని తీసుకుని శుభ్రంగా కడుక్కుని వాటర్ వేసుకుని నాలుగు గంటలు పక్కన పెట్టుకోవాలి. ఇలా నానిన పప్పుని తీసుకుని వాటర్ అంతా వంచేసుకుని, వాటర్ అసలు లేకుండా శుభ్రంగా వంచేసుకుని ఒక గుప్పెడు పప్పుని తీసుకుని పక్కన పెట్టుకుని మిగతా పప్పుని మిక్సీలో వేసుకుని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని బౌల్లో తీసేసుకుని మనం ముందుగా తీసి పెట్టుకున్న శనగపప్పును కూడా వేసేసుకుని దీంట్లోనే కొద్దిగా పుదీనా, అలానే కొద్దిగా కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అలానే సన్నగా తరిగిన అల్లం వెల్లుల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ జీరా పౌడరు, హాఫ్ స్పూన్ ధనియా పౌడర్, చిటికెడు ఇంగువ, రుచి సరిపడా సాల్ట్ వేసుకుని మొత్తం అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. దీంట్లో అయితే అవసరం వాటర్ అయితే అవసరం లేదండి. మనకి ఉల్లిపాయల్లో వాటిలో ఎలాగో వాటర్ ఉంటుంది కదా, దాంతోనే మనకు సరిపోతుంది. మొత్తం అంతా కలిసి మనము బాగా కలిసేటట్టుగా ఇట్లా కలుపుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు, ఇట్లా రావాలి. మీకు ఇట్లా రాకపోతే విడిపోతుంది అనుకుంటే ఒక స్పూన్ శనగపిండి వేసుకుని కలుపుకోండి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపిండిని ఉండలుగా చేసుకుని ఇట్లా గారెల కింద ఒత్తుకోవాలి. గారెలు వేసుకుని వేసి వేగిన తర్వాత మాత్రమే మనము తిరిగేసుకోవాలి. వెంటనే కలిపామంటే మొత్తం విడిపోతాయి. అట్లా కాకుండా కొంచెం వేగిన తర్వాత మాత్రమే మనము తిరిగేసుకుంటూ ఉండాలి.
ఈవినింగ్ అయితే ఏదో స్నాక్స్ తినాలనిపిస్తూ ఉంటుంది కదండి. వాతావరణం అంతా చల్ల చల్లగా చలిగా ఉంటుంది కదా. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి ఇట్లా వేడివేడిగా క్రిస్పీగా కమ్మనైన గారెలు చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. అలానే హెల్దీ కూడా, మనం ఇంట్లోనే హెల్దీగా చేసి పెట్టుకుంటే చాలా మంచిది. ఇట్లా బాగా వేగిన తర్వాత మాత్రమే మనము తిరగేసుకోవాలి. వెంటనే కదపొద్దు. పిండినంతా కూడా ఇట్లా వేసేసుకోవాలి. చూసారు కదా, ఎక్కడ విడిపోకుండా చక్కగా వస్తున్నాయి. ఇట్లా బాగా వేగిన తర్వాత చిన్నగా తిరిగేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే పైనంతా కాలుతుంది, లోపలంతా పచ్చి పచ్చిగా ఉండిపోతుందండి. అందుకని మనము వడలు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్కి మార్చుకుని మీడియంలో మాత్రమే వేగనివ్వాలి. చూసారు కదా, రెండో వైపు కూడా ఇట్లా తిప్పుకోవాలి. ఇట్లా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. చూసారుగా ఎంత చక్కగా వస్తున్నాయో, ఎక్కడ విడిపోకుండా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీగా కమ్మనైన మసాలా వడలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.